గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. ఒలింపిక్స్ సంబరం. పారిస్ ఒలింపిక్స్ సంబరం మొదలైంది. పారిస్లో ఒలింపిక్స్ సంబరం మొదలైంది. శుక్రవారం రాత్రి ఆరంభ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ప్రఖ్యాత సీన్ నదిపై పడవల్లో రెండు వందల ఐదు దేశాలు అథ్లెట్లు పరేడ్ నిర్వ పరేడ్ నిర్వహించారు. పివి సింధు, శరత్ కమల్తో పాటు ఇండియా అథ్లెట్లు త్రివర్ణ పతకాలు చేతబూ చేతబూని పరేడ్ పరేడ్లో పాల్గొన్నారు. ఇక్కడ ఒలింపిక్స్ పారిస్ దేశంలో ఒలింపిక్స్ ప్రారంభమైన ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుంచి ఇక్కడ పాల్గొన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ మొత్తం మీద మన ఇండియా నుంచి ఇక్కడ పివి సింధు పాల్గొన్నది. ఇక్కడ అథ్లెట్లో ఇక్కడ వాళ్ళకి సంబంధించి రెండు వందల ఐదు దేశాలు ఇక్కడ ప్రఖ్యాత సీన్ నది పడవల్లో ఇక్కడ ఈ విధంగా పరేడ్ నిర్వహిస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. క్రీడాకారులందరూ కలిసి ఇక్కడ పడవలో ఇక్కడ ఆ నదిలో అన్నట్టుగా ఈ విధంగా సింధు మన శరత్ కమల్తో పాటు ఇండియా అథ్లెట్లు త్రివర్ణ పతకాలు చేతబూని పరేడ్లో పాల్గొన్నారు. మీరే నాశనం చేసి మీరే డెడ్ లైన్ పెడతారా? ఎన్డీఎస్ఏ నిపుణుల కంటే కేటీఆర్కే తెలివి ఎక్కువ ఉందా? ఉత్తమ్ కుమార్ రెడ్డి. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల గేట్లు ఓపెన్ పెట్టాలని ఎన్డీఎస్ఏ రిపోర్టు. మేడిగడ్డలో నీళ్లు నిల్వ చేస్తే అది కూలిపోయే ప్రమాదం. అదే జరిగితే భద్రాచలం సహా నలభై నాలుగు ఊర్లు మునుగుతాయి. కాళేశ్వరంపై కేటీఆర్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైర్. మేడిగడ్డపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్, ఆ పార్టీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టును వాళ్లే నాశనం చేసి ఇప్పుడు వాళ్లే డెడ్ లైన్ పెడుతున్నారని ఫైర్ అయ్యారు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల గేట్లను ఓపెన్ చేసి ఉంచాలని National Dam Safety Authority N D S A స్పష్టంగా చెప్పిందని అన్నారు. బాధ్యులపై చర్యలు తప్పవు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవత అవకతవకలకు పాల్ప పాల్పడిన వాళ్లపై కఠిన చర్యలు తప్పవని ఉత్తమ్ హెచ్చరించారు. ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై విచారించేందుకు సుప్రీంకోర్టు మాజీ జడ్జి జస్టిస్ పివి ఘోష్తో జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేశాం. కమిషన్ విచారణ పూర్తి స్థాయిలో జరుగుతున్నది. ఇప్పటికీ పలుమార్లు జస్టిస్ ఘోష్ ప్రాజెక్టును సందర్శించారు. అధికారులు, కాంట్రాక్ట్ సంస్థల ప్రతినిధులను ప్రతినిధు ప్రతినిధులను విచారించారు. అధికారులు, కాంట్రాక్ట్ సంస్థల ప్రతినిధులను విచారించ విచారించారు. ప్రజాధనం దుర్వినియోగం చేసిన వాళ్లకు, తప్పు చేసిన వాళ్లకు శిక్ష తప్పదు. కమిషన్ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకుంటాం అని తెలిపారు. ఇక్కడ మీరే నాశనం చేసి మీరే డెడ్ లైన్ పెడతారా అన్నట్టుగా ఇక్కడ నిన్న కేటీఆర్ ఇక్కడ మేడిగడ్డ బ్యారేజ్ని సందర్శించి ఇక్కడ నీటిని విడుదల ఇక్కడ ఎందుకు వే అనవసరంగా కిందికి వదులుతున్నారు అన్నట్టుగా ఇక్కడ విషయాన్ని ఇక్కడ ప్రభుత్వాన్ని విమర్శించడం జరిగింది. దానికి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రెస్పాండ్ అయ్యి మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఎన్డీఎస్ఏ చెప్పిన ప్రతిపాదనలు పాటిస్తున్నాము, అది మినిమము అది అన్నారం ఎన్డీఎస్ఏ రిపోర్టు మేడిగడ్డ అన్నారం సుందిల్ల గేట్లు పెట్ట ఓపెన్ పెట్టాలని ఎన్డీఎస్ఏ రిపోర్టు. మేడిగడ్డలో నీళ్లు నిల్వ చేస్తే అది కూలిపోయే ప్రమాదం. అదే జరిగితే భద్రాచలం సహా నలభై నాలుగు ఊర్లు మునుగుతాయి. కాళేశ్వరంపై కేటీఆర్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైర్. ఇక్కడ ఏదైతే నీటిని ఆపితే ఇక్కడ అదే జరిగితే ఇక్కడ నలభై మూడు నలభై నాలుగు ఊర్లు మునుగుతాయి. భద్ర అదే జరుగు భద్రాచలం సహా అక్కడ సంబంధించిన పరిసర ప్రాంతం నలభై నాలుగు గ్రామాలు మునుగుతాయి అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక్కడ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల గేట్లు ఓపెన్ చేయాలని ఎన్డీఎస్ఏనే ప్రతిపాదనలు జారీ చేసింది. ఆ మేరకే మేము పాట సూచనలు పాటిస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ మేడిగడ్డలో నీళ్లు నిల్వ చేస్తే అది కూలిపోయే ప్రమాదం ఉన్నది. దాని ద్వారా భద్రాచలం సహా నలభై నాలుగు గ్రామాలు మునిగిపోయే అవకాశం ఉన్నది. కేటీఆర్ అనవసర ప్ర కాళేశ్వరంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ని విమర్శించడం జరిగింది. ఇక్కడ కేటీఆర్ మాట్లాడిన మాటలకు ఇక్కడ రెస్పాండ్ అయ్యి మాట్లాడినట్టుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలుసుకోవచ్చు. ఇక్కడ మేడియా మేడిగడ్డపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ ఆ పార్టీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టును వాళ్లే నాశనం చేసి ఇప్పుడు వాళ్లే డెడ్ లైన్ పెడుతున్నారని ఫైర్ అయ్యారు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల గేట్లను ఓపెన్ చేసి ఉంచాలని National Dam Safety Authority N D S A స్పష్టంగా చెప్తున్నదని అన్నారు. ఇక్కడ ఇక్కడ N D S A national dam national dam safety authority N D S A స్పష్టంగా చెప్తుంది, మేడిగడ్డ గేట్లను తెరిచి ఉంచాలి. ఒకవేళ అది ఓపెన్ చే చేసి ఉంచకపోతే ఇక్కడ మేడిగడ్డ కూలిపోయే ప్రమాదం ఉంది. దాని ద్వారా భద్రాచలం సహా పరిసర ప్రాంతాల్లో ఉన్న నలభై నాలుగు గ్రామాలు మునిగిపోయే ప్రమాదం ఉందని ఇక్కడ ఈ విధంగా ఉత్తమ్ కుమార్ మాట్లాడుతున్నారు. ఆ మాత్రం తెలియదా కేటీఆర్ అన్నట్టుగా ఇక్కడ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు కాళేశ్వరం ప్రాజెక్టుపై అన్నట్టుగా ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. అదేవిధంగా ఇక్కడ జస్టిస్ ఘోష్ కమిషన్ ఇక్కడ విచారణ చేపడుతున్నది. చట్టపరంగా ఇక్కడ పూర్తి స్థాయిలో విచారణ జరుగుతున్నది. దానికి అవకతవకలకు కాళేశ్వరం ప్రాజెక్టుపై అవకతవకలకు పాల్పడిన అధికారులను, ఉన్నతాధికారులను ఎవరైతే ఆదేశాలు జారీ చేసి వా వాళ్ళపై కూడా కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కాలెక్ట్ కాళేశ్వరం ప్రాజెక్టుపై అవకతవకలు జరిగిన విషయంలో ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపై చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ వాటిపై ఇక్కడ పూర్తి స్థాయిలో విచారణ జరుగుతున్నది జస్టిస్ ఘోష్ కమిషన్ నేతృత్వంలో అన్నట్టుగా తెలుసుకో చెప్పుకొచ్చారు ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి. బాధ్యులపై చర్యలు తప్ప చర్యలు తప్పవన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు. సర్పంచ్ ఎన్నికలు సెప్టెంబర్లో ఈ ఈసీ నుంచి ఓటర్ లిస్టు రాగానే ప్రక్రియ షురు. అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ. గ్రామాల్లో స్పెషల్ ఆఫీసర్ల పాలనకు ఈ నెలతో ఆరు నెలలు ఆరు నెలలు దాటితే సెంట్రల్ ఫండ్స్ ఆగుతాయన్న అధికారులు. కులగణనకు ఐదు నెలలు ఐదు నెలలు పడుతుందని వెల్లడి. అట్ల ఎట్లయితే ఓటర్ లిస్టు ప్రకారమే ముందుకెళ్లాలన్న ముఖ్యమంత్రి. బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం స్టడీ రిపోర్టు అందజేయాలని బీసీ కమిషన్కు ఆదేశం. జిల్లా మండల పరిషత్లకు ఆరు నెలల టైం, వాటి ఎన్నికలకు వాటి ఎన్నికలు కొంతకాలం వాయిదా వేయాలని సూచన. ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లు ఆరు నెలలు ముగిసిన ఈ నేటితో ఇక్కడ ఆరు నెలలు దాటితే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఆగిపోతాయి అన్నట్టుగా ఇక్కడ గ్రామాలకు సంబంధించి నిధులు ఆగిపోయే అవకాశం ఉన్నట్టుగా ఉన్న సందర్భంగా ఇక్కడ త్వరితగతిన స్థానిక సంస్థల ఎన్నికలు సర్పంచ్ ఎలక్షన్లు జరిగే జరిపే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. సెప్టెంబర్లో ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లు నిర్వహించే దిశగా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం స్టడీ రిపోర్టు అందజేయాలని బీసీ కమిషన్కు కూడా బీసీ కమిషన్కు ఆదేశాలు చేశారు. ఇక్కడ బీసీ రిజర్వేషన్ పెంపుపై దానిపై స్టడీ నివేదిక స్టడీ రిపోర్ట్ అందజేయాలని బీసీ కమిషన్కు ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ జిల్లా మండల పరిషత్ ఎన్నికలు ఇంకా ఆరు నెలల టైం ఉన్నట్టు ఉన్న సందర్భంగా వాటి ఎన్నికలు కొంతకాలం వాయిదా వేయాలని సూచించారు. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో వాటికి ఆరు నెలల టైం ఉన్న సందర్భంగా ఇక్కడ వాళ్ళ వాటికి వాయిదా వేసే అవకాశం ఉన్నట్టుగా ముందుగా సర్పంచ్ ఎలక్షన్లు జరిపే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర సర్కార్ రెడీ అవుతున్నది. సెప్టెంబర్ అక్టోబర్లో మూడు దశల్లో ఎన్నికలు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరు చేస్తున్నది. ప్రస్తుత పరిస్థితుల్లో సర్పంచ్ ఎన్నికలు మాత్రమే నిర్వహించి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లను కొంతకాలం వాయిదా వేయాలని భావిస్తున్నది. గ్రామ పంచాయతీ ఎన్నికలపై శుక్రవారం సెక్రటేరియట్లో అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల నిర్వహణ, కులగణనకు ఉన్న ఆటంకాలపై ఆయన ఆరా తీశారు. ముందుగా ఎన్ని కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి కొత్త ఓటర్ల జాబితా రావాల్సి ఉందని సీఎంకు అధికారులు తెలిపారు. ఇక్కడ కేంద్ర ముందు కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి కొత్త ఓటర్ల జాబితా రావాల్సి ఉందని సీఎంకు అధికారులు తెలిపారు. ఇక్కడ మొత్తంగా ఇక్కడ గ్రామ పంచాయతీ ఎన్నికలు మునిసి ముగిసి ఆరు నెలలు, సర్పంచీల పదవీకాలం ముగిసి ఆరు నెలలు ఉన్న ముగిసిన సందర్భంగా ఇక్కడ కేంద్రం నుంచి నిధులు ఆగిపోయే అవకాశం ఉంది గ్రామాలకు. తద్వారా ఇక్కడ త్వరితగతన ఇక్కడ సెప్టెంబర్ అక్టోబర్లో ఎలక్షన్ నిర్వహించే అవకాశం ఉన్నది సర్పంచ్ ఎలక్షన్లు. ఇక్కడ దాని తర్వాత ఇక్కడ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లకు సమయం ఉన్న సందర్భంగా ఇంకా వాటిని వాయిదా వేసే అవకాశం ఉన్నది. దానికి సంబంధించి సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి ఇక్కడ సెక్రటేరియట్లో ఉన్నతాధికారులతోని సీఎం రేవంత్ రెడ్డి చర్యలు విచారణ చర్యలు చేపట్టినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ రివ్యూ విచారణ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల నిర్వహణ, కులగణనకు ఉన్న ఆటంకాలపై ఆరా తీశారు. ముందుగా ఇక్కడ కేంద్రం ఎన్ని కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి కొత్త ఓటర్ జాబితా రావాల్సి ఉంది. దానికోసం వెయిట్ చేస్తున్నట్టుగా ఇక్కడ అధికారులకు అధికారులు సీఎం రేవంత్ రెడ్డికి తెలియజేసినట్టుగా తెలుసుకోవచ్చు. క్యాస్ట్ లెక్కలతో రిజర్వేషన్ల పెంపు. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను గత బీఆర్ఎస్ ప్రభుత్వం తగ్గించింది. కానీ కులగణన ద్వారా బీసీ ఓటర్ల వివరాలు బయటపెట్టి రిజర్వేషన్లను పెంచాలని కాంగ్రెస్ సర్కార్ భావించింది. అయితే కులగణన చేపట్టేందుకు టైం లేకపోవడంతో ఈసీ నుంచి ఓటర్ లిస్టు వచ్చిన తర్వాత వాటి సాయంతో ఇంటింటికి వెళ్లి క్యాస్ట్ వివరాలు తెలుసుకొని బీసీ కమిషన్కు అందజేయాలని యోచిస్తున్నది. వాటి ఆధారంగా రిజర్వేషన్లు పెంచాలని సర్కారు ఆలోచన చేస్తున్నట్టు అధికారులు చెబుతున్నారు. వివిధ రాష్ట్రాల్లో ఇలాగే క్యాస్ట్ వివరాలు సేకరించాలని సేకరించారని బీసీ కమిషన్ అధ్యయనంలో తేలినట్టు పేర్కొంటున్నారు. తాజాగా సీఎంతో జరిగిన రివ్యూలోనూ ఈ విషయంపై చర్చ జరిగిందని, ఇందుకు ఆయన కూడా సుముఖంగా ఉన్నారని అంటున్నారు. కాగా రిజర్వేషన్లు యాభై శాతం మించితే రిజర్వేషన్లు యాభై శాతం మించితే గతంలో మాదిరి కోర్టులో కేసులు పడే అవకాశం ఉంది. అలాంటి కేసులను ఎలా అధిగమించాలనే విషయమై అడ్వకేట్ జనరల్తో ప్రభుత్వం ఇప్పటికే పలు దఫాలుగా చర్చించినట్టు తెలిసింది. ఇక్కడ క్యాస్ట్ లెక్కలతో రిజర్వేషన్ల పెంపు. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ను గత బీఆర్ఎస్ ప్రభుత్వం తగ్గించింది. కానీ కులగణన ద్వారా బీసీ ఓటర్ల వివరాలు బయటపెట్టి రిజర్వేషన్లను పెంచాలని కాంగ్రెస్ సర్కార్ భావించింది. అయితే కులగణన చేపట్టేందుకు టైం లేకపోవడంతో ఈసీ నుంచి ఓటర్ లిస్టు వచ్చిన తర్వాత వాటి సాయంతో ఇంటింటికి వెళ్లి క్యాస్ట్ వివరాలు తీసుకొని బీసీ కమిషన్కు అందజేయాలని యోచిస్తున్నది. ఇక్కడ క్యాస్ట్ కులగణన చేపట్టే టైం లేనందున ఇక్కడ గత ప్రభుత్వం బీసీకి బీసీ రిజర్వేషన్ తగ్గించింది, బీసీ అవకా బీసీకి తక్కువ తక్కువ అవకాశం ఇచ్చినట్టుగా చెప్పుకొచ్చింది. అయితే ఇప్పుడు అలాంటి సందర్భాలు ఎదుర్కోకుండా ఇక్కడ ఇప్పుడు బీసీకి ప్రా ప్రాధాన్యత ఇచ్చే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ బీసీకి సంబంధించి కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్ పెంచే అవకాశం ఉండే, అయితే దానికి సమయం లేనందున ఇక్కడ బీటీ ఓటర్ లిస్టు ఆధారంగా బీసీ ఓటర్లను ఇంటింటికి సర్వే చేయించి బీటీ బీసీ ఓటర్లు ఎంత శాతం ఉంది, వాళ్ళకి ఎంత రిజర్వేషన్ కేటాయించే దిశగా ఈ విధంగా ఇక్కడ పనిచేసే దిశగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ వివి ఇతర రాష్ట్రాల్లో కూడా ఇక్కడ ఇదే ప్ర ప్రణాళిక చేపట్టినట్టుగా తెలుసుకోవచ్చు. ఈ ఈ విధంగానే బీసీ రిజర్వేషన్ బీసీపై రిజర్వేషన్ కేటాయించినట్టుగా తెలుసుకో. ఈ ఇలాంటి పరిణామాలపైన ఇక్కడ ఈ ఈ విధంగానే బీసీ రిజర్వేషన్ ఇతర రాష్ట్రాల్లో కేటాయించినట్టుగా తెలుసుకోవచ్చు. అదే దిశగా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ కేటాయించే అవకాశం ఉంది. తద్వారా ఓటర్ లిస్టు సంబంధించి voter B C reserve B C voter శాతం ఏ మేరకు ఉంది, ఇంతవరకు రిజర్వేషన్ కేటాయించాలన్నట్టుగా ఓటర్ లిస్టు ఆధారంగా చేపట్టే ప్రక్రియ చేపడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలుసుకోవచ్చు. వివిధ దానికి సంబంధించి అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఓటర్ కొత్త కేంద్ర ఎలక్షన్ కమిషన్ నుంచి ఓటర్ కొత్త ఓటర్ లిస్టు రాగానే ఇక్కడ రాలే రాలే ఇంతవరకు అందలేదు అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డికి తెలిపినట్టుగా తెలుసుకోవచ్చు. మూడు నెలల్లో మరో ముప్పై వేల కొలువులు, ఏడాది తిరక్క ముందే అరవై వేలకు పైగా ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ సీఎం రేవంత్ రెడ్డి. నిరుద్యోగ యువత ఆందోళన చెందొద్దు, మా వద్దకు వచ్చి మాట్లాడండి, మీ మంత్రులు రెడీ, మీ అన్నగా నేను సిద్ధమే, మాకు భేషజాలు లేవు, ప్రజా ఆకాంక్షలు నెరవేర్చడమే లక్ష్యం. గవర్నమెంట్ ఉద్యోగులకు ఒకటో తేదీనే జీతాలు ఇస్తున్నాం. ఫైర్మెన్స్ పాసింగ్ అవుట్ పరేడ్లో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ మూడు నెలల్లో మరో ముప్పై వేల ఉద్యోగాలు ఏర్పాటు చేస్తాం, కొలువులు అందిస్తామన్నట్టుగా ఇక్కడ ఏడాది తిరగక ముందే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వంగా ఉద్యోగాల భర్తీ చేపడతామన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. ఇక్కడ మీకు ఏవైనా అభ్యంతరాలు ఉంటే నేర నేరుగా మంత్రులను కలవండి, నన్ను కలవండి, మీ అన్నగా నేను సిద్ధంగా ఉన్నా, నేను నిరుద్యోగుల తరపున పనిచేస్తాను అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. మాకు భేషజాలు లేవు, ప్రజా ఆకాంక్షల ప్రజా ఆకాంక్షలు నెరవేర్చడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ గవర్నమెంట్ ఉద్యోగులకు ఒకటో నెల ప్రతి నెల ఒకటో తారీఖున తేదీననే జీతాలు ఇస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ పరేడ్ ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పరేడ్లో ఇక్కడ వాళ్లకు నియామక పత్రాలు అందజేస్తున్న సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. అందరితో చర్చించాకే సమగ్ర భూచట్టం, భూ సమస్య భూ సమస్యలపై త్వరలో అఖిలపక్ష భేటీ, అవసరమైతే అసెంబ్లీలోనూ చర్చిస్తాం సీఎం రేవంత్ రెడ్డి. ప్రజల నుంచి సలహాలు సూచనలు తీసుకుంటాం, భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతామని వెల్లడి. ఇక్కడ అందరితో చర్చించాకే సమగ్ర భూచట్టం, భూ సమస్యలపై త్వరలో అఖిలపక్ష భేటీ, అవసరమైతే అసెంబ్లీలోనూ చర్చిస్తాం సీఎం రేవంత్ రెడ్డి. ప్రజల నుంచి సలహాలు సూచనలు తీసుకుంటాం, భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతామని వెల్లడి. ఇక్కడ అందరితో చర్చించాకే సమగ్ర భూచట్టం తీసుకొస్తారంట. ఇక్కడ అఖిలపక్ష భేటీలు నిర్వహించి కూడా ఇక్కడ భూ భూ సమస్యలకు సంబంధించి విచారణ చేపట్టి అక్కడ పరి చర్చించి నిర్ణయాన్ని తీసుకుంటామన్నట్టుగా పూర్ భూ శాశ్వత పరిష్కారం దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అన్నట్టుగా భూ సమస్యలకు సంబంధించి ఇక్కడ సమగ్ర చట్టం ఏర్పాటు చేస్తాం అన్నట్టుగా ఇక్కడ అఖిలపక్ష భేటీ, అదేవిధంగా అసెంబ్లీ కుదిరితే అసెంబ్లీలో కూడా అది భూ సమస్యలకు సంబంధించి ఇక్కడ చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా తెలుసుకోవచ్చు. అహోం సమాధులకు యునెస్కో గుర్తింపు. అస్సాంలోని ఏడు వందల ఏళ్ల చరిత్ర ఉన్న మైదామ్స్కు యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ గుర్తింపు లభించింది. మైదామ్స్ అనేవి తూర్పు అస్సాంలో ఉన్న అహోం రాజ రాజవంశానికి చెందిన రాజుల పురాతన కాలం నాటి మట్టి దిబ్బ సమాధులు. ఇక్కడ అహోం సమాధులకు యునెస్కో గుర్తింపు. అస్సాంలో ఏడు ఏడు వందల ఏళ్ల చరిత్ర ఉన్న మైదామ్స్కు యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ గుర్తింపు లభించింది. మహిదామ్స్ అనేవి తూర్పు అస్సాంలో ఉన్న అహోం రాజవంశానికి చెందిన రాజుల పురాతన కాలం నాటి మట్టి దిబ్బ సమాధులు అంటావి. వాటికి గుర్తింపు ఏడు సంవత్సర ఏడు వందల సంవత్సరాల కింద చరిత్ర ఉన్న మైదామ్స్కు యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ గుర్తింపు లభించినట్టుగా చెప్పుకోవచ్చు. కొత్తగా మరో పదివేల ఇంజనీరింగ్ సీట్లు. ఇంజనీరింగ్ కోర్సుల్లో సుమారు పదివేల కొత్త సీట్లకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. వీటిలో ఏడు వేల ఇరవై నాలుగు సీట్లు కన్వీనర్ కోటా కింద భర్తీ చేయనున్నారు. కొత్తగా అనుమతి కొత్తగా అనుమతిచ్చిన సీట్లన్నీ కంప్యూటర్ సైన్స్ దాని అనుబంధ సీట్లే ఉన్నాయి. ఇక్కడ కొత్తగా మరో పదివేల ఇంజనీరింగ్ సీట్లు ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది ఇంజనీరింగ్ కాలేజీలకు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంజనీరింగ్ కోర్సుల్లో సుమారు పదివేల కొత్త సీట్లకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. వీటిలో ఏడు వేల ఇరవై నాలుగు సీట్లు కన్వీనర్ కోటా కింద భర్తీ చేసే అవకాశం ఉంది. కన్వీనర్ కోటా కింద ఏడు వేల ఇరవై నాలుగు ఇంజనీరింగ్ సీట్లను భర్తీ చేసే అవకాశం ఉంది. కొత్తగా అనుమతిచ్చిన సీట్లన్నీ కంప్యూటర్ సైన్స్ దాని అనుబంధ సీట్లే ఉన్నాయి. ఇక్కడ కంప్యూటర్ కొత్తగా పదివేల సీట్లు అనుమతిచ్చింది ఇంజనీరింగ్ కళాశాలకు అదనంగా. అవన్నీ కంప్యూటర్ సైన్స్ ఇంకా దానికి అనుబంధ సంస్థ సీట్లే కేటాయించినట్టుగా తెలుసుకోవచ్చు. ఇంజనీరింగ్ కళాశాలకు కొత్తగా అదనంగా పదివేల సీట్లు ఇచ్చింది, అనుమతి ఇచ్చినట్టుగా తెలుసుకోవచ్చు. సెన్సెక్స్ ఒక వెయ్యి రెండు వందల తొంభై మూడు పాయింట్లు జంపు. ఐదు రోజుల నష్టాల తర్వాత మార్కెట్లు శుక్రవారం దూసుకెళ్లాయి. సెన్సెక్స్ ఒక వెయ్యి రెండు వందల తొంభై మూడు పాయింట్లు పుంజుకోగా నిఫ్టీ నాలుగు వందల ఇరవై ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు పాయింట్లు పెరిగి గరిష్ట స్థాయికి చేరింది. దీంతో ఇన్వెస్టర్ల సంపద ఏడు పాయింట్ పది లక్షల కోట్లు పెరిగింది. ఇక్కడ ఐదు రోజుల పాటు నష్టాల తర్వాత నిన్న శుక్రవారం ఇక్కడ ఏడు వేల ఒక వెయ్యి రెండు వందల తొంభై మూడు సెన్సెక్స్ పాయింట్లలో లాభం పాయింట్లు జంప్ అయింది. అంటే ఇక్కడ లాభం వచ్చినట్టుగా తెలుసుకోవచ్చు. పాయింట్లు పుంజుకోగా నిఫ్టీ ఆరు నాలుగు వందల ఇరవై ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు పాయింట్లు పెరిగి గరిష్ట స్థాయికి చేరింది. దీంతో ఇన్వెస్టర్ల సంపద ఏడు పాయింట్ పది లక్షల కోట్లు పెరిగింది. ఏదైతే షేర్ల మీద ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళ సంపద ఇక్కడ ఏడు పాయింట్ పది లక్షల కోట్లు పెరిగినట్టుగా తెలుసుకోవచ్చు. ఈ విధంగా జంప్ అయిన కారణంగా సెన్సెక్స్ ఒక వెయ్యి రెండు వందల తొంభై మూడు పాయింట్లు జంప్ అయిందంట ఇక్కడ ఐదు రోజుల తర్వాత. స్థానికత ఆగస్టు రెండు డెడ్ లైన్, అప్పటి వరకు కాళేశ్వరం పంపులు స్టార్ట్ చేయాలి, లేదంటే యాభై వేల మంది రైతులతో వచ్చి ఆన్ చేస్తాం కేటీఆర్. చిన్న ఘటనను చిన్న ఘటనను చూపి బీఆర్ఎస్ను దెబ్బ దెబ్బ కొట్టే ప్రయత్నం, కక్షతోటి తెలంగాణను ఎండబెడుతున్నారని కామెంట్. పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కలిసి మేడిగడ్డ విజిట్. కుంగిన ఏడు ఏడవ బ్లాక్ వద్దకు మాత్రం వెళ్ళని కేటీఆర్ నేతలు. ఇక్కడ ఏదైతే కుంగిన ఏడవ బ్లాక్ అవుతున్నదో అక్కడ మాత్రం వెళ్ళలేదంట కేటీఆర్ వాళ్ళ నేతలు. ఇక్కడ ఆగస్టు రెండు డెడ్ లైన్ పెట్టిండు. అప్పటి వరకు ఇక్కడ మేడిగడ్డలోకి నీళ్లు అంది అందించలేకపోతే ఇక్కడ అనవసరంగా గేట్లు ఓపెన్ చేసి ఉంచిండ్రు. ఇక్కడ అది ఉంచుకుంటే తెలంగాణకు నీళ్లు అందేవి కదా అన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ చెప్పుకొచ్చారు. ఇక్కడ ఒకవేళ ఆ ప్రయ పని చేయకపోతే ప్రభుత్వం మేము మోటార్లు పెట్టి ఇక్కడ చేస్తామన్నట్టుగా పని ఇక్కడ కేటీఆర్ చెప్పుకొచ్చారు. దానికి సంబంధించి చిన్న ఘటనను చూపి బీఆర్ఎస్ను దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, కక్షతోటి తెలంగాణ ఎండబెడుతున్నారని కామెంట్. పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కలిసి మేడిగడ్డ విజిట్. ఇక్కడ మేడిగడ్డ ప్రాజెక్ట్ని విజిట్ చేసినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ నీ గేట్లు ఓపెన్ చేసి ఉంచినట్టు కారణంగా నీటు అనవసరంగా సముద్రంలోకి వెళ్తున్నాయని ఇక్కడ కేటీఆర్ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం విషయంలో ఎన్డీఎస్ఏ చెప్పిన నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ చెప్పిన నిబంధనల మేరకే ఓపెన్ చేసి ఉంచాం. ఒకవేళ అవి ఓపెన్ చేయకపోతే మేడిగడ్డ ప్రమా కుంగిపోయి మొత్తం భద్రాచలం సహా నలభై నాలుగు గ్రామాలు ముంపుకు గురయ్యే అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ దానికి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి రెస్పాండ్ అయ్యి మాట్లాడినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ కేటీఆర్ సందర్శించిన సందర్భంగా ప్రభుత్వం కూడా రెస్పాండ్ అయ్యి చెప్పినట్టుగా తెలుసుకోవచ్చు. స్థానికత ఆధారంగా మూడు వందల పదిహేడు జీవో బాధితుల లిస్ట్ ఇవ్వండి.
అధికారులకు కేబినెట్ సబ్ కమిటీ ఆదేశం. అర్హులను గుర్తించి న్యాయ న్యాయం చేస్తామని వెల్లడి. వచ్చే నెల మూడున మరోసారి మీటింగ్. స్థానికత ఆధారంగా మూడు వందల పదిహేడు జీవో బాధితుల లిస్ట్ ఇవ్వండి. అధికారులకు కేబినెట్ సబ్ సబ్ కమిటీ ఆదేశం. అర్హులను గుర్తించి న్యాయం న్యాయం చేస్తామని వెల్లడి. వచ్చే నెల మూడున మరోసారి మీటింగ్. ఇక్కడ స్థానికత ఆధారంగా మూడు మూడు వందల పదిహేడు జీవో బాధితులను మా బాధితుల లిస్ట్ ఇవ్వండి. ఇక్కడ అర్హులను గుర్తించి న్యాయం చేస్తామని వెల్లడి. ఇక్కడ అధికారులకు కేబినెట్ సబ్ కమిటీ ఆదేశించినట్టుగా తెలుసుకోవచ్చు. మూడు వందల పదిహేడు జీవో బాధితుల సందర్భంగా వచ్చే నెల మూడున మరోసారి మీటింగ్ ఇక్కడ కలిసి దానికి సంబంధించి ఏర్పాటు చేసి సమావేశం చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఎల్ఆర్ఎస్ కోసం జిల్లాకో టీం దరఖాస్తులను వేగంగా పరిష్కరించాలి. డిప్యూటీ సీఎం భట్టి. సిబ్బంది కొరత ఉంటే ఇతర శాఖల నుంచి తీసుకోవాలి. ప్రభుత్వ కోర్టు ఆదేశాలున్న ల్యాండ్స్ మినహా మిగతా వాటిని క్రమబ క్రమబద్ధీకరించాలని ఆదేశాలు. ఇక్కడ ఎల్ఆర్ఎస్ కోసం జిల్లాకు టీంను ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ బృందాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఎల్ఆర్ఎస్ మీద పని చేయబోతుంది ప్రభుత్వం అన్నట్టుగా తెలుసుకోవచ్చు. దరఖాస్తులను వేగంగా పరిష్కరించాలి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సిబ్బంది కొరత ఉంటే ఇతర శాఖల నుంచి తీసుకోవాలి. సిబ్బంది కొరత ఉంటే ఇక్కడ జిల్లాకు టీం ఏర్పాటు చేస్తుంది. సిబ్బంది కొరత ఏమైనా ఉంటే ఆ టీంకి ఇతర శాఖల నుంచి తీసుకొని టీంని ఏర్పాటు చేసి ఇక్కడ దీనిపై పనిచేయాలన్నట్టుగా ఇక్కడ ఎల్ఆర్ఎస్ మీద పనిచేసి సమస్యల దరఖాస్తులను వేగ వేగంగా పరిష్కరించాలన్నట్టుగా భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. ప్రభుత్వ కోర్టు ఆదేశాలున్న ల్యాండ్స్ మినహా మిగతా వాటిని క్రమబద్ధీకరించాలని ఆదేశాలు. ప్రభుత్వ కోర్టు ప్రభుత్వ కోర్టు ఆదేశాలున్న ల్యాండ్స్ మినహా ఏవైతే కోర్టు కోర్టు కేసుల్లో ప్రభుత్వం ఆధీనంలో ఉన్న ల్యాండ్స్ మినహా మిగతా వాటినిపై ఇక్కడ సమీక్ష నిర్వహించాలి ఎల్ఆర్ఎస్ సంబంధించి అన్నట్టుగా ఇక్కడ మిగతా వాటిని క్రమ క్రమబద్ధీకరించాలని ఆదేశాలు జారీ చేసిండు అధికారులకు అని తెలుసుకోవచ్చు. L R S layout regularisation regularisation scheme layout regularisation scheme కోసం ప్రజలు చేసుకున్న దరఖాస్తులను వీలైనంత వేగంగా పరిష్కరించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. ఇందుకోసం ముప్పై మూడు జిల్లాల్లో ప్రత్యేకంగా ఒక్కో స్పెషల్ టీంని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. సిబ్బంది కొరత ఉంటే ఇతర శాఖల నుంచి డిప్యుటేషన్ డిప్యుట డిప్యుటేషన్పై తీసుకోవాలన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అత్యంత పటిష్టంగా ఎల్ఆర్ఎస్ను అమలు చేయాలని ఆయన సూచించారు. శుక్రవారం సెక్రటేరియట్లో శుక్రవారం సెక్రటేరియట్లో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఎల్ఆర్ఎస్పై రివ్యూ చేశారు. ఇక్కడ ఎల్ఆర్ఎస్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కోసం ప్రజలు దరఖాస్తు చేసుకున్న చేసుకున్న దరఖాస్తులను వీలైనంత వేగంగా పరిష్కరించాలని ఇక్కడ దానికి సంబంధించిన అధికారులను ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదైతే ఇక్కడ ముప్పై మూడు జిల్లాలకు జిల్లాకు టీంను ఏర్పాటు చేసి ఇవి ఎల్ఆర్ఎస్ మీద పనిచేసి దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించాలన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే కోర్టు ప్రభుత్వ ఆధీనం ఆదేశాలు జారీ ఆధీనంలో ఉన్న ల్యాండ్స్ మినహా కోర్టు ఆదేశాలు ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ల్యాండ్స్ మినహా మిగతా వాటిని క్రమబద్ధీకరించాలన్నట్టుగా ఇక్కడ దరఖాస్తులను పరిశీలించే దిశ పని త్వరితగతిన పరిశీలించి వాటిపై పరిష్కరించాలన్నట్టు దిశగా ఇక్కడ పొంగుల భట్టి విక్రమార్క మాట్లాడడం జరిగింది. ఇక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అత్యంత పటిష్టంగా ఎల్ఆర్ఎస్ను అమలు చేయాలని ఆయన సూచించారు. ప్రజలకు ఏ విధంగా ఎలాంటి ఇబ్బంది కల లేకుండా అత్యంత పటిష్టంగా ఎల్ఆర్ఎస్ను ఆ దిశగా పటిష్టం చేయాలన్నట్టుగా ఇక్కడ చెప్ చెప్పుకొచ్చారు. అధికారులకు అధికారులకు దిశ ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుసుకోవచ్చు. గొర్రెల లెక్క తప్పింది. గొల్ల కుర్మలకు కోటిన్నర పంచామన్న కేసీఆర్ రెండున్నర ఏండ్లలో ఏడున్నర కోట్లయితే ఏడున్నర కోట్లయితే అని గతంలో వాక్య. తీరా చూస్తే కోటి తొంభై లక్షలకే పరిమితం. రెండు వేల రెండు వేల పంతొమ్మిది లెక్కలతో పోలిస్తే రెండు లక్షలు తగ్గినాయి. లైవ్ స్టాక్ లెక్కల్లో బయటపడ్డ బట్టబయలైన భాగోతం. ఇక్కడ గొర్రెల లెక్క గొర్రెల లెక్క తప్పింది. గత గురు గొల్ల కురుమలకు కోటిన్నర పంచామని కేసీఆర్ చెప్పుకొచ్చారు గొర్రెలను. అయితే రెండున్నర ఏళ్లలో ఏడున్నర కోట్లు అవుతాయని గతంలో వాక్య, ఏడున్నర కోట్లు అయితే అని వాక్య. తీరా చూస్తే కోటి తొంభై లక్షలకే పరిమితమైన రెండు వేల పంతొమ్మిది లెక్కలతో పోలిస్తే రెండు లక్షలు తగ్గినాయి. లైవ్ స్టాక్ లెక్కల్లో బట్టబయలైన భాగోతం. గొర్రెల స్కీమ్లో చాలా అవకతవకలు అయినాయి అన్నట్టుగా ఇక్కడ ప్రస్తుత ప్రభుత్వం చెప్పుకొస్తుంది. ఇక్కడ గత ప్రభుత్వంలో వాళ్ళు చెప్పిన దానికి లెక్కలు లైవ్ లెక్కలు చూస్తే ఏమాత్రం పొంతన లేకుండా ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు చెప్పింది ఒక నెంబర్ ఉంటే ఇక్కడ మొత్తం రెండు లక్షల తే తొంభై లక్షలకే పరిమితం, రెండు లక్షలు తేడా తగ్గినాయి. అంటే రెండు లక్షల తేడా వస్తుంది. ఇంకా అదేవిధంగా బట్టబయలైన భాగవతం అన్నట్టుగా చెప్పుకొచ్చింది ప్రస్తుత ప్రభుత్వం. కేసీఆర్ గతంలో చెప్పిన గొర్రెల లెక్కలు వాటిని అమ్ముకుంటే పెరిగే గొల్ల కురుమల సంపద ఉత్తిదే అని తేలిపోయింది. తాము కోటిన్నర గోర్ కోటిన్నర గొర్రెలు పంపిణీ చేశామని, రెండున్నర ఏండ్లలో ఏడున్నర కోట్ల గొర్రెలు అవుతాయని, వాటిని అమ్ముకోవడం ద్వారా గొర్రె కురుమలకు గొర్రె గొల్ల కురుమలకు ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు వస్తాయని కేసీఆర్ చెప్పినా వాస్తవం మరోలా ఉంది. రెండున్నర ఏండ్లు కాదు, స్కీమ్ ప్రారంభించి ఆరేండ్లు గడిచినా రాష్ట్రంలో గొర్రెల సంఖ్య ఏమాత్రం పెరగలేదు. పైగా అంతకు ముందుతో పోలిస్తే రెండు లక్షలు తగ్గింది. రెండు వేల పంతొమ్మిది పరిగణన లెక్కల ప్రకారం రాష్ట్రంలో ఒకటి పాయింట్ తొంభై రెండు తొంభై రెండు కోట్ల గొర్రెలుండగా తాజాగా తీసిన లైవ్ లె లైవ్ స్టాక్ లెక్కల ప్రకారం ఒకటి పాయింట్ తొంభై కోట్ల గొర్రెలు మాత్రమే ఉన్నట్లు తేలింది. ఇక్కడ గొర్రెల లెక్క తప్పింది. ఏదైతే కేసీఆర్ ఇక్కడ గొల్ల కుర్మల జీవితాలు మారిపోతాయి గొర్రెల స్కీమ్ ద్వారా అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చిన కేసీఆర్ ఇక్కడ ఏమాత్రం అసలు వాళ్లకు వృద్ధి జరగలేదు, లాభం చేకూర్చలేదు, అన్ని అవకతవకలు జరిగినాయి అన్నట్టుగా ఇక్కడ ప్రస్తుత ప్రభుత్వం స్కీమ్ ప్రారంభించి ఆరేండ్లు గడిచిన రాష్ట్రంలో గొర్రెల సంఖ్య ఏమాత్రం పెరగలేదు. గతంలో కంటే ఇంకా రెండు లక్షలు తగ్గినాయి. ఈ స్కీమ్ ప్రారంభమైన తర్వాత ఇంకా అంతకుముందుకు ఆరేళ్ల తర్వాత ఏదైతే గొర్రెల సంఖ్య ఉందో ఇప్పుడు దానికి పోలిస్తే ఇంకా రెండు లక్షలు తక్కువనే ఉంది ఇప్పుడున్న గొర్రెల సంఖ్య అన్నట్టుగా ఇక్కడ ఏమాత్రం కేసీఆర్ స్కీమ్ గొల్ల కుర్మల ఈ గొర్రెల స్కీమ్ ఏమాత్రం ఉపయోగపడలేదు అన్నట్టుగా ఇక్కడ గొల్ల కుర్మలకు ప్రస్తుత ప్రభుత్వం దాని మీద చర్య చర్చించిన తర్వాత ఈ దిశగా మాట్లాడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం.
టెర్రరిస్టులను ఏరి పారేస్తాం, పాక్కు తగిన బుద్ధి చెప్తాం మోడీ, నరేంద్ర మోడీ. ఆ దేశం చరిత్ర నుంచి గుణపాఠాలు నేర్చుకోలేదు ఆ దేశం చరిత్ర నుంచి గుణపాఠాలు నేర్చుకోలేదు ఉగ్రవాద ముసుగులో పరోక్ష యుద్ధం చేస్తున్నది. పాక్ దుర్మార్గపు కుట్రలను తిప్పికొడతామని హెచ్చరిక. కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా అమర అమర జవాన్లకు ప్రధాని నివాళి. ఇక్కడ కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా అమర్ అమర అమర జవాన్లకు ప్రధాని నివాళులు అమర సమర్పించారు. ఈ విధంగా ఇక్కడ ఇరవై జమ్మూ కాశ్మీర్లో ఇక్కడ యుద్ధం జరి పాకిస్తాన్ మన ఇండియా మధ్య జరిగిన యుద్ధము ఇరవై ఐదు సంవత్సరాలు ముగిసిన సందర్భంగా ఇక్కడ ఆర్మీ ప్రాంతంలో ఇక్కడ ఆర్మీలను కలిసి ఇక్కడ ఈ సందర్భంగా సమావేశంలో మాట్లాడడం జరిగింది నరేంద్ర మోడీ. ఆ దేశం ఇప్పటికీ మారలేదు, వాళ్ళు ఆ దేశం చరిత్ర నుంచి గుణపాఠ ఆ దేశం చరిత్ర నుంచి గుణపాఠం ఏమాత్రం నేర్చుకోలేదు, ఇప్పటికీ ఏం మారలేదు అన్నట్టుగా పాకిస్తాన్ ఉద్దేశించి ఉగ్రవాదం ముసులో ముసుగులో పరోక్ష యుద్ధం చేస్తున్నది పాకిస్తాన్ అని ఇక్కడ ఉగ్రవాదులను రెచ్చగొడుతున్నది పరోక్షంగా, ఇక్కడ ఉగ్రవాద ముసుగులో పరోక్ష యుద్ధం చేస్తుంది పాకిస్తాన్ అన్నట్టుగా ఇక్కడ పాకిస్తాన్ తప్పు పట్టుకొచ్చుకోరు. ఇక్కడ పాక్ దుర్మార్గపు కుట్రలను తిప్పికొడతామని హెచ్చరించారు. ఇక్కడ నరేంద్ర మోడీ సందర్భంగా పాల్గొన్న కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా ఆయన జవాన్లకు ప్రధాని నివాళులు అర్పించినట్టుగా తెలుసుకోవచ్చు. పదిహేడు మందికే టాప్ ర్యాంక్ పదిహేడు మందికే టాప్ ర్యాంక్ నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు రీ రివైజ్డ్ ఫలితాలు వెల్లడై విడుదల. ఎన్టీఏ అధికారిక వెబ్సైట్లో రిజల్ట్స్. సుప్రీంకోర్టు ఆదేశాలకు తగ్గట్టు ఫలితాల సవరణ. గత ఫలితాలతో పోలిస్తే డెబ్బై ఐదు శాతం తగ్గిన టాపర్లు. పదమూడు లక్షల పదహారు వేల రెండు వందల అరవై ఎనిమిది నుంచి పదమూడు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల యాభై మూడుకు తగ్గిన అర్హత తగ్గిన అర్హత సాధించిన స్టూడెంట్ల సంఖ్య. జాతీయ స్థాయిలో వైద్య కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు రివై రీ రివైజ్డ్ ఫలితాలు విడుదలయ్యాయి. నీట్ వ్యవహారంపై కొనసాగిన తీవ్ర వివాదం నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పు తీర్పుకు అనుగుణంగా national testing agency N D N T A శుక్రవారం సాయంత్రం తుది ఫలితాలను విడుదల చేసింది. సవరించిన స్కోర్ కార్డ్స్ను ఎన్టీఏ అధికారిక వెబ్సైట్లో పొందుపరిచింది. అంతకుముందు ఫైనల్ రిజల్ట్స్ ఆన్సర్ కీ కీని రిలీజ్ చేసింది. అంతకుముందు ఫైనల్ రివైజ్డ్ ఆన్సర్ కీని రిలీజ్ చేసింది. ఎగ్జామ్ అప్లికేషన్ నెంబర్, పుట్టిన తేదీ, అభ్యర్థి ఈమెయిల్ ద్వారా లేదా ఫోన్ నెంబర్ను ఎంటర్ చేసి రిజల్ట్స్ను చెక్ చేసుకోవచ్చని ఎన్టీఏ వెల్లడించింది. ఇక్కడ పదిహేడు మందికే టాప్ ర్యాంక్. నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు రీ రివైజ్డ్ ఫలితాలు విడుదల. ఎన్టీఏ అధికారిక వెబ్సైట్లో రిజల్ట్స్. సుప్రీంకోర్టు ఆదేశాలకు తగ్గట్టు ఫలితాల సవరణ. గత ఫలితాలతో పోలిస్తే డెబ్బై ఐదు శాతం తగ్గిన టాపర్లు. పదమూడు వే లక్షల పదహారు వేల రెండు వందల అరవై ఎనిమిది నుంచి పదమూడు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల యాభై మూడుకు తగ్గిన అర్హత సాధించిన స్టూడెంట్ల సంఖ్య. ఇక్కడ రీ రివైజ్డ్ ఫలితాలను విడుదల చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే ఇక్కడ ఫలితాలను విడుదల చేసినట్టుగా నట్టుగా ఎన్టీఏ ప్రకటించింది. ఏదైతే అవకతవకల కారణంగా ఇక్కడ పేపర్ లీకేజీ వ్యవహారం తీవ్ర వివాదం నేపథ్య నేపథ్య తీవ్ర వివాదం లేచిన నేపథ్యంలో జరిగిన నేపథ్యంలో ఇక్కడ రీ ఫలితాలను మళ్ళీ తిరిగి విడుదల చేసింది. ఇక్కడ సవరించి అవకత కొన్ని ఏదైతే పేపర్ లీక్ సంబంధించి ప్రదేశాల్లో కొంచెం సవరణలు చేసి ఇక్కడ మళ్ళీ ఫలిత ఫలితాలను విడుదల చేసినట్టుగా తెలుసుకోవచ్చు. అర్హత సాధించిన వాళ్ళు అప్పుడు విడుదల ఫలితాలను ఇప్పుడు ఇప్పుడు బేరీజు చేస్తే ఇక్కడ అర్హత సాధించిన విద్యార్థుల సంఖ్య తగ్గినట్టుగా తెలుసుకోవచ్చు. డెబ్బై ఐదు శాతం తగ్గినట్లు గత ఫలితాలతో పోలిస్తే డెబ్బై ఐదు శాతం తగ్గిన టాపర్లని తెలుసుకోవచ్చు ఈ నీట్ రీ రివైజ్డ్ ఫలితాల సందర్భంగా. కమలా హారిస్ అభ్యర్థిత్వానికి ఒబామా ఓకే, ప్రెసిడెంట్గా గెలిచేందుకు కృషి చేస్తానని ప్రకటన. డెమోక్రటిక్ అభ్యర్థిగా కమల పేరు దాదాపుగా ఖరారు. తొంభై నిమిషాల్లోపే పదహారు కోట్ల విరాళాలు. కల కమల కమలా హారిస్ అభ్యర్థిత్వానికి ఒబామా ఓకే, ప్రెసిడెంట్గా గెలిచేందుకు కృషి చేస్తానని ప్రకటన. డెమోక్రటిక్ అభ్యర్థిగా కమల పేరు దాదాపుగా ఖరారు. తొంభై నిమిషాల్లోపే పదహారు కోట్ల విరాళాలు విరాళాలు. ఈ విధంగా కమలా హారిస్కు ఒబామా మద్దతు ఇస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ద రానున్న అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కమలా కమలా హారిస్ దాదాపు ఎన్నిక ఖరారైనట్టుగా తెలుసుకోవచ్చు, పోటీకి ఖరారైనట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఆమెకు సంబంధించి విరాళాలు తొంభై నిమిషాల్లోనే పదహారు కోట్ల విరాళాలు చే వచ్చినాయంట చేకూరినాయని తెలుసుకోవచ్చు. ఈ సందర్భంగా కమలా హారిస్ అమెరికా అధ్యక్ష రేసులో ఉండబోతుందని తెలుసుకోవచ్చు. తీన్మార్ ఇక్కడ బీఆర్ఎస్ మేడిగడ్డ పర్యటన, మన పోరాటం వల్లనే వర్షాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, పంటలకు నీళ్లు వస్తున్నాయని పోస్టర్లు వేయిద్దాం సార్. ఇక్కడ తీన్మారు నుంచి బీఆర్ఎస్ మేడిగడ్డ పర్యటన సందర్భంగా ఇక్కడ తీన్మార్లో ఇవ్వడం జరిగింది. మన పోరాటం వల్లనే వర్షాలు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, పంటలకు నీళ్లు వస్తున్నాయని పోస్టర్లు వేయిద్దాం సార్ అని ఇక్కడ కేటీఆర్కు మాజీ ఎమ్మెల్యేలు దిశానిర్దేశం ఇస్తున్నట్టుగా ఇక్కడ తీన్మార్లో ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.